కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడిన నిందితుడు అవినాష్ వాహన తనిఖీల్లో పట్టుబడ్డాడు. కీసర, కుషాయిగూడ, కోదాడ పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో నేర చరిత్ర కలిగిన అవినాష్ రాంపల్లె చౌరస్తాలో కీసర పోలీసులు వాహనాల తనిఖీలు చేస్తుండగా పోలీసులను చూసి బైక్ వదిలి పరారు కావడంతో పట్టుకున్న పోలీసులు నిందితుడు అవినాష్ ను విచారించగా మొత్తం 5 టూ వీలర్స్ దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నాడు. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో 4 బైక్లు మరియు బీబీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైక్ ను సీజ్ చేయడం జరిగింది. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు.
ఈరోజు కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ వరుసగా మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తున్నటువంటి నిందితుని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు నూతక్కి అవినాష్ అలియాస్ నాని అని చెప్పేసి, ఇతడు పాత నేరస్తుడు. ఇతడి పైన గతంలో కూడా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనటువంటి రికార్డు ఉన్నది. అతనిని ఈరోజు మా క్రైమ్ ఎస్ఐ గారు వెంకటనారాయణ గారు, అదేవిధంగా క్రైమ్ స్టాఫ్ అందరు కలిసేసి అతన్ని అప్రహెన్షన్ చేయడం జరిగింది. చేసి అతని దగ్గర నుంచి 5 బైక్లని సీజ్ చేసేసి వాటిని రికవర్ చేసేసి ఈరోజు అతన్ని కోర్టులో రిమాండ్కు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో అతను ఈ 5 బైక్లైనా ఇంకా కూడా వేరే ఏమైనా బైకులు దొంగతనాలు చేశాడనేటువంటి విషయాన్ని కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మీ టూ వీలర్స్ ఏవైతే ఉంటే పార్కింగ్ లేనటువంటి సమయంలో మీరు ఇళ్ళ ముందు పెట్టుకుంటున్నారు. ఇంటి ముందు పెట్టుకునేటువంటి సమయంలో మీ లాకే కాకుండా, సైడ్ లాకే కాకుండా మీరు వీల్ లాక్ అనేది ఉంటుంది ఒకటి. వీల్ లాక్ వేసుకున్నట్టయితే మీ యొక్క బైక్ని దొంగతనం కాకుండా ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ప్రజలు ఎవరైతే బయట పార్కింగ్ లేనటువంటి, సెక్యూరిటీ లేనటువంటి ప్లేస్లో బయట పెట్టుకున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా వీల్ లాక్ అని చెప్పి వేసుకోవాలని చెప్పేసి మా యొక్క ప్రార్థన.